దీప ఇంటికి వచ్చి బ్యాగ్ సర్దుకుంటుంది. మీరు ఇచ్చిన గడుపులోపే డబ్బులు మీకు అందుతాయని లెటర్ రాసి దీప డబ్బులు పెట్టే డబ్బాలో పెడుతుంది. జ్యోత్స్న దీపం చూస్తుంది. తన సంగతి తేల్చేయాలని ఆవేశంగా కిందకు వెళ్తుంది. దీప, క్షమించండమ్మా, నేను ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు మీ మేనల్లుడు. నేను ఇక్కడే ఉంటే నరసింహ ఇక్కడికి వచ్చి జరిగిందంతా చెప్పి గొడవ చేస్తాడు, అందుకు వెళ్ళిపోతున్నా, నన్ను క్షమించండి అని వెళ్ళిపోతుంది. దీప ఇలా ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతుందని జ్యోత్స్న అనుకోలేదు. జ్యోత్స్న హ్యాపీగా ఫీల్ అవుతుంది. దరిద్రం వదిలిపోయింది. శౌర్య నా కూతురే అని బావ అన్న మాట ఎవరికి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే దీనికి కారణమైన దీప వెళ్ళిపోయిందని జ్యోత్స్న చాలా హ్యాపీగా ఉంటుంది. శౌర్య నిద్రలో కార్తీక్ అని కలవరిస్తుంది. అప్పుడే దీప వస్తుంది. నర్స్ పాప వాళ్ళ నాన్నను కలవరిస్తుంది అని చెప్తుంది. వాళ్ళ నాన్నను ఉండమనొచ్చు కదా, మళ్ళీ శౌర్యకు చూడండి జ్వరం వచ్చిందని అంటుంది. దీప అప్పుడు నేను ఇక్కడే ఉన్నాను కదమ్మా అని అంటుంది. మనం అందరికీ దూరంగా వెళ్ళిపోదాం, ఇంకెవరికి కనిపించొద్దని దీప మనసులో అనుకుంటుంది. సుమిత్ర అవుట్ హౌస్ వైపు చూస్తుంది. దీప కోసం వెతుకుతుంది. దీప బట్టలు బ్యాగ్ ఎక్కడ కనిపించకపోవడంతో దీప చెప్పకుండా వెళ్ళిపోయిందని అనుకుంటుంది. పిన్ని దీపను ఏమైనా అని ఉంటుందా అని దశరథ అనుమానపడతాడు. నేనేమంటానని పారిజాతం అడుగుతుంది. శివనారాయణ జ్యోత్స్న కూడా కనిపించట్లేదు అని సుమిత్రను అడుగుతాడు. ఇక్కడ దీప అక్కడ జ్యోత్స్న ఇద్దరు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారని టెన్షన్ పడతారంతా. దీప ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిందని చెప్పేసరికి శివనారాయణ కూడా పారిజాతాన్ని నిలదీస్తాడు. దీప బ్యాగులు తీసుకొచ్చినప్పుడు దీప బ్యాగు తీసుకురావడం చూసి శౌర్య అడుగుతుంది. హాస్పిటల్ బిల్లు కట్టడానికి దీప వెళ్తుంది. కార్తీక్ నైటే బిల్లు కట్టేశారని నర్స్ చెప్తుంది. నా కూతురు బిల్లు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు అని దీప తన చేతికున్న గాజులు ఫోన్ హాస్పిటల్ వాళ్ళకి ఇస్తుంది. సార్ డబ్బులు సార్కి ఇచ్చేయండి అని చెప్తుంది. జ్యోత్స్న జాగింగ్ నుంచి ఇంటికి వస్తుంది. దీప వెళ్ళిపోవడం తనకు తెలుసని చెప్పేసరికి సుమిత్ర సీరియస్ అవుతుంది. ఎందుకు చెప్పలేదు, తను ఏమైనా మన ఇంటి మనిషా, ఈ టైంలో ఎందుకు వెళ్తున్నావు అని అడగడానికి? నిన్ను కాపాడింది మన అవసరం కోసం ఉండమన్నాము, తర్వాత తన అవసరం కోసం ఉంది, అవసరం తీరిపోయాక వెళ్ళిపోయింది అని అంటుంది. నేను తప్పిపోయినట్టు కనిపించడం లేదని అంతా కంగారు పడతారేంటి అని నిలదీస్తుంది. దీప ఎలాంటిదో మీకు అర్థం కావడం లేదా అని జ్యోత్స్న మాట్లాడడం చూసి శివనారాయణ ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. దీపను తప్పుగా అర్థం చేసుకున్నామని ఇంట్లో వాళ్ళు కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. అయినా జ్యోత్స్న వినిపించుకోదు. బావ రెస్టారెంట్లో నా పెళ్లి గురించి మాట్లాడుతున్నప్పుడు డౌట్ వచ్చింది. మావయ్యని రానివ్వకుండా ఆపాల్సిన అవసరం దీపకేంటో అర్థం కావట్లేదు. మళ్ళీ అర్ధరాత్రి ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోయింది అని కోపంగా చెప్తుంది జ్యోత్స్న. పారిజాతం దీప గురించి మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు శివనారాయణ తన నోరు మూయించేస్తాడు. కార్తీక్ జ్యోత్స్నకు వీలైనంత త్వరగా నిశ్చితార్థం జరిపించమని చెప్పాను, కానీ ఆ మాట మాత్రం వినిపించుకోరు అని రివర్స్లో తిట్టేసి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న మనసును చెడగొట్టిన పారిజాతమే అని శివనారాయణ అంటాడు.
దీప గురించి తెలుసుకునేందుకు దశరథ కార్తీక్ ఫోన్ చేస్తాడు. దీప అక్కడికి వచ్చిందా అని అడుగుతాడు. తను అవుట్ హౌస్లో ఖాళీ చేసి వెళ్ళిపోయిందని దశరథ చెప్తాడు. కార్తీక్ టెన్షన్ పడతాడు. కార్తీక్ హాస్పిటల్కి వెళ్తాడు. రిసెప్షన్లో ఉన్న నర్సు కార్తీక్కి చెప్తుంది, శౌర్య వాళ్ళ అమ్మ తీసుకుని వెళ్ళిపోయిందని చెప్తుంది. దీప ఇచ్చిన గాజులు, ఫోన్ కార్తీక్ తీసుకుంటాడు. దీపం కడియం దగ్గరికి వెళ్తుంది. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావని అడుగుతాడు కడియం. తన ఇంట్లో ఉండమని అడుగుతాడు. వద్దు, నేను దూరంగా ఎవరికి తెలియని చోటుకి వెళ్తానని అంటుంది. కానీ నీకు ఇచ్చిన మాట గుర్తొచ్చింది. నీ హోటల్ వ్యాపారం ఇప్పుడు బాగుంది కదా, ఇక నా అవసరం నీకు లేదని చెప్పి వెళ్ళిపోతుంది దీప.